రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ అరవై నుంచి అరవై ఐదు శాతం సుఫలితాలు అందిస్తున్నాయి. అలాగే మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ముప్పై నుంచి ముప్పై ఐదు శాతం ప్రతికూల ఫలితాలను అందిస్తూ కాస్త ఇబ్బందులు ఇచ్చే వాతావరణం ఉంది. ముందుగా అనుకూల గ్రహాలను పరిశీలిస్తే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను తులారాశి వారికి లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఏప్రిల్ పదమూడు వరకు షష్టమ భావంలో అనగా మీనరాశిలో సంచరిస్తాడు. షష్టమ భావంలో సూర్య సంచారం మీకు పోటీ తత్వాన్ని పెంచుతుంది, పోటీ పరీక్షల్లో విజయాన్ని ఇస్తుంది, అధికారుల నుంచి సహకారాన్ని పొందగలుగుతారు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన అవకాశాలను అందుకుంటారు, ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకుంటారు, తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకుంటారు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళగలుగుతారు. ఏప్రిల్ పదమూడు తర్వాత రవి అష్టమ భావంలోనికి సంచరించడం వల్ల కాస్త ప్రతికూల ఫలితాలను రవి భగవానుడు మీకు ఇచ్చేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా దశమ భావంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల ముఖ్యంగా భూ వ్యాపారం చేసే వారికి మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి మంచి లాభాలు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆ రకంగా అభివృద్ధిని, ఆదాయాన్ని, మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. భాగ్య వ్యయాధిపతి అంటే బుధుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల ఆర్థిక బలాన్ని పుంజుకుంటారు. వ్యాపార లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. బ్యాంకు లావాదేవీలు, రుణ సదుపాయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. ఆర్థికంగా మీరు అభివృద్ధి పథంలో ముందుకు సాగే వాతావరణం ఉంది. చతుర్థ పంచమాధిపతి అంటే శని భగవానుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నూతన అవకాశాలు అందుకుంటారు. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు రావడానికి అవకాశం ఉంది. జన సహకారం పుష్కలంగా ఉంటుంది. అన్ని రకాలుగా మీరు ఒక రకమైనటువంటి అదృష్టాన్ని ఈ మాసంలో అందుకోగలుగుతారు. కుటుంబపరమైనటువంటి ఒక సంతోషాన్ని, శుభకార్యాల నిర్వహణ, సంతానం విషయంలో ఆనందకర వాతావరణము, శుభ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని చెప్పవచ్చు శని షష్టమ భావంలో సంచరించడం వల్ల. ఇక షష్టమ భావంలో మీనరాశిలో రాహు సంచారం ఎప్పటి నుంచో ఉంది. ఏప్రిల్ మాసంలో కూడా రాహు అలాగే సంచరిస్తాడు. ఈ కారణం చేత విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. విదేశీ సంబంధమైనటువంటి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. నూతన వ్యక్తుల పరిచయం మీకు సానుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. నూతన అవకాశాలు అందుకుంటారు. నూతన ఉద్యోగాలు పొందగలుగుతారు.
ధైర్యంగా మీరు చేసే చాలా కార్యక్రమాలు ఆచరణ సాధ్యమవుతాయి, కార్యరూపం దాలుస్తాయి. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను తులారాశి వారికి రవి భగవానుడు, కుజుడు, బుధుడు, శని, రాహువు ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ సుఫలితాలు అందిస్తున్నాయి. అలాగే మూడు గ్రహాలు ప్రతికూలంగా కూడా సంచరిస్తున్నాయి. ఇందులో తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా అష్టమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. కొంతమంది వ్యక్తులు మీకు సహకరించకపోగా కొన్ని ఆటంకాలను సృష్టించే వాతావరణం కనిపిస్తుంది. విద్యారంగంలో ఊహించిన ఫలితాలను అనగా వ్యతిరేక ఫలితాలను మీరు పొందాల్సి ఉంటుంది. జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల స్త్రీలతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో స్త్రీల యొక్క వ్యతిరేకత వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణించలేకపోతారు. ఆకస్మికమైనటువంటి నష్టాలని, ఆటంకాలని, నిరాశను ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. అలాగే వ్యయంలో కన్యారాశిలో ఎప్పటి నుంచో కేతు సంచారం ఉంది. ఏప్రిల్ మాసంలో కూడా కేతువు కన్యారాశిలో సంచరించడం వల్ల తీర్థయాత్రలకు సంబంధించి అధిక కష్టాన్ని, అధిక ఖర్చును, శ్రమను మీరు పొందాల్సి ఉంటుంది. దూర ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఈ రకంగా వ్యయాన్ని, కష్టాన్ని, ఇబ్బందుల్ని, ఆటంకాలని పన్నెండవ భావంలో కేతు వల్ల మీరు పొందుతున్నారు, పొందాల్సిన అవసరం ఉంది అని చెప్పుకోవచ్చు. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను ఈ తులారాశి వారు తప్పనిసరిగా గురువుకి, శుక్రుడికి, కేతువుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇందులో భాగంగా వ్యయములో సంచరించే కేతు దోషం నుంచి గణ బయటపడడానికి గణపతిని సందర్శించుకోండి. గణపతి స్వామికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ధూపదీప నైవేద్యాలతో స్వామివారిని ఆరాధించండి. షష్టమ భావంలో శుక్రదోషం నుంచి బయటపడడానికి మహాలక్ష్మి అమ్మవారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శుక్రవారం రోజు అమ్మవారికి అభిషేకం కానీ అర్చన కానీ నిర్వర్తించండి. అమ్మవారికి క్షీరాన్నాన్ని కానీ పరమాన్నాన్ని కానీ నివేదన చేసి మహాలక్ష్మి అష్టకం చదువుకోండి. అష్టమ కురుదోషం నుంచి బయటపడడానికి దత్తాత్రేయ స్వామి వారికి పూజించండి. గురుచరిత్ర పారాయణం చేయండి. స్వామివారికి శనగల నివేదన చేసి వాటిని భక్తులకు మీ చేతులారా పంచిపెట్టండి. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను తులారాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ధనుస్సు రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ ధనుస్సు రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ధనుస్సు రాశి వారికి బుధుడు, శుక్రుడు, కేతువు ఈ మూడు గ్రహాలు మాత్రమే అనుకూలంగా సంచరిస్తూ సుఫలితాలని, లాభాలని, అవకాశాలని అందిస్తున్నాయి. అనగా ముప్పై ఐదు నుంచి నలభై శాతం సుఫలితాలు ఉన్నాయి.
మరి రవి, కుజుడు, గురువు, శని, రాహువు ప్రధానమైనటువంటి ఐదు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ ప్రతికూల ఫలితాలు అందిస్తున్నాయి. ఈ రకంగా కొన్ని ఇబ్బందులు, కొన్ని కష్టాలు, నష్టాలు మీరు ఈ ఏప్రిల్ మాసంలో చవిచూడక తప్పదనిపిస్తుంది. ముందుగా అనుకూల గ్రహాలను పరిశీలించినప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ధనుసు రాశి వారికి సప్తమ దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా చతుర్థ భావములో మీనరాశిలో సంచరించడం వల్ల ఆర్థిక స్తోమతను మీరు పొందగలుగుతారు. ఆర్థిక బలాన్ని మీరు పుంజుకోగలుగుతారు. జీవిత భాగస్వామి సహకారం మీకు పుష్కలంగా లభిస్తుంది. వ్యాపార భాగస్వాములతో సత్సంబంధాలు ఏర్పడతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. బ్యాంకు లావాదేవీలు, రుణ సదుపాయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ రకంగా ఆర్థిక పరంగా కుటుంబం కోసం అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబం కోసం నూతన వస్తువులు కొనుగోలు కూడా చేస్తారు. ఇక షష్టమ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ ఏప్రిల్ నెలంతా కూడా చతుర్థ భావములో మీనరాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో మీరు అభివృద్ధిని సాధిస్తారు. మీదైనటువంటి శైలిలో విజయాలను, అవకాశాలను అందిపుచ్చుకుంటారు. సృజన సహకారంతో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు, ఆనందిస్తారు. దశమ భావములో కన్యారాశిలో కేతు సంచారం వల్ల నిరాడంబరత, భగవంతుని ఆశీస్సులు మిమ్మల్ని కాపాడుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అభివృద్ధిని, నూతన అవకాశాలను, ఆదాయాన్ని అందుకుంటారు. భగవంతుని యొక్క ఆశీస్సులు మీకు తోడ్పాటుగా ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఈ ధనుసు రాశి వారికి బుధుడు, శుక్రుడు, కేతువు ప్రధానంగా మూడు గ్రహాలు అనుకూలంగా ఉంటూ ఎక్కువ సుఫలితాలని, లాభాలని అందిస్తున్నాయి. అలాగే రవి, కుజుడు, గురువు, శని, రాహువులు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. ఇబ్బందుల్ని ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఈ కార్యక్రమంలో భాగంగా భాగ్యాధిపతి అయినటువంటి రవి భగవానుడు ఈ నెలంతా కూడా చతుర్థములో మీనరాశిలోను, ఆ తర్వాత పంచమంలో మేషరాశిలోను ఉండడం వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాల్చవు. మీరు అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తి చేయలేకపోతారు. కుటుంబంలో దుబారా ఖర్చులు అధికమయ్యే సూచన కనిపిస్తుంది. అధికారులతో మనస్పర్ధలు, ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం వాయిదా పడ్డం, తండ్రి గారి విషయంలో మీకు వ్యతిరేక ఫలితాలు రావడం, అధికారుల యొక్క సహాయ నిరాకరణ వల్ల మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. మరి పంచమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు అష్టమ భావములో కర్కాటక రాశిలో ఈ నెలంతా సంచారం కొనసాగిస్తున్నాడు కనుక సంతానంతో మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. భూముల వల్ల కానీ వాహనాల వల్ల కానీ ఇబ్బందులు వచ్చే వాతావరణం కనిపిస్తుంది. కోర్టు కేసులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా ఉంది. ఈ రకమైనటువంటి ఖర్చులు, నష్టాలు మీరు చవిచూడక తప్పదనిపిస్తుంది. ఇక జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గురువు షష్టమ భావంలో వృషభ రాశిలో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో కొన్ని సందర్భాల్లో వెనకడుగు వేస్తారు. ముఖ్యంగా విద్యార్థులకు అనుకున్నంతగా మంచి ఫలితాలు రావు. అలాగే పోటీ ప్రపంచంలో జరిగే పరీక్షల్లో మీరు అనుకున్నంతగా సుఫలితాలను పొందలేకపోతారు.
కుటుంబంలో కూడా దుబారా ఖర్చులు, సమాజంలో కూడా ఒక రకమైన వ్యతిరేకత మీకు రావడానికి అవకాశం ఉంది. ఇక ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శని భగవానుడు చతుర్థ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల అర్ధాష్టమ శని దోషం మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు, జన సహకార లోపం, ఉదర సంబంధమైన అనారోగ్యాలు, కుటుంబంలో అశాంతికి అవకాశం కనిపిస్తుంది. వ్యవసాయ రంగంలో అధికంగా కష్టాలు రావడానికి, అధికంగా లాభాలు రాకపోవడానికి కా ఇబ్బందులు వచ్చేటువంటి సూచన కనిపిస్తుంది. ఇక చతుర్థ భావంలో మీనరాశిలో రాహు వల్ల దుబారా ఆలోచనలు, విదేశీ వ్యవహారాల యొక్క వ్యతిరేకత మీకు ఈ రకంగా రావడానికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసంలో ఈ ధనుసు రాశి వారు రవికి, కుజుడికి, గురువుకి, శనికి, రాహుకి పరిహారాలు నిర్వర్తించుకోవాల్సిన అవసరం ఉంది కనుక తప్పనిసరిగా చతుర్థ రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని దర్శించి దుర్గా దుర్గాదేవికి కుంకుమార్చన లాంటి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. శ్రీ సూక్తం చదువుకోండి. ఎర్రటి పూలమాలను అమ్మవారికి సమర్పించండి. అలాగే చతుర్థ శనిదోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం నిర్వర్తించండి. దశరథ కృత శని స్తోత్రాన్ని నిత్యం చదువుకోండి. ఇక షష్టమ గురుదోషం నుంచి బయటపడడానికి సిద్ధి సాయినాథుని సందర్శించి స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించి స్వామివారి జీవిత చరిత్రను పారాయణం చేయండి. అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించండి. సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోండి. పంచమ రవిదోషం నుంచి బయటపడడానికి నిత్యం సూర్య ఆరాధన చేయండి. సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోండి. సూర్యాష్టకం చదువుకోండి. కొన్ని గోధుమలు కానీ గోధుమ పిండి కానీ మీ కుటుంబంలో పనిచేసే పని వారికి దానం చేయండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసానికి గాను ఈ ధనుసు రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థికాభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.